చాలా విషయాలు పెద్దన్న చెప్పిండు. పొన్నం ప్రభాకర్ గారు వయసు పెరిగింది, అదేవిధంగా హోదా పెరిగింది, కానీ బుద్ధి మాత్రము పెరగలే. అదే వక్రీకరించి గత ప్రభుత్వాన్ని మా నాయకుడు కేసీఆర్ని తిట్టాలి, లేకుంటే హరీష్ రావు గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, మా ప్రభుత్వం పైన నిందలేయాలి, ఇలా పరిపాలన జరపాలని ఎనిమిది నెలల నుంచి అదే ప్రయత్నం ముఖ్యమంత్రి మంత్రులు చేస్తూ ఉన్నారు. ఇలా మీరు ఏం మాట్లాడిండ్రు? ఆనాడు కలెక్షన్ సెంటర్లు, ఈరోజు కాల్ సెంటర్లు అని. ఇలా మంత్రికి మేము సవాల్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు దమ్ముంటే మీ ఆర్టీసీలో ఎలాంటి కలెక్షన్ దందా లేదు అని, ఎలాంటి కరప్షన్ జరుగుతలేదని, మీకున్నటువంటి మంత్రి శాఖలన్నిట్లలో లేదని ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారని అడుగుతా ఉన్నాం. అరే కాంగ్రెస్ పార్టీ అంటేనే కదా కలెక్షన్, కరప్షన్, కమిషన్, ఈ మూడింటికి కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఎవరిని అడిగినా చెప్తారు, చిన్న పిల్లవాడిని అడిగినా కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది అనేది ఎవరిని అడిగినా చెప్తారు. డెబ్బై ఐదు సంవత్సరాలుగా అవినీతిని ఈ దేశానికి పరిచయం చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఎందులో జరగలే అవినీతి? ఏ డిపార్ట్మెంట్ చూసినా అవినీతి కదా కాంగ్రెస్ పార్టీ హయాంలో. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాష్ట్రంలో ఉన్నా కేంద్రంలో ఉన్న అవినీతి తప్పనిసరి. అది మ్యాండేటరీ. మీ మీ మేనిఫెస్టోలో మ్యాండేటరీ అది. మీ పార్టీల మీ కమిటీలనే అదో కమిట్మెంట్ అది. అందుకే ఇందు గలదందు లేదని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా కాంగ్రెస్ అవినీతి అందందు గలదయా, అది చెప్పుకోవాలి మీరు. ఇలా మీకు ఇచ్చినటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి శాఖ నుంచి మొదలుకుంటే, ఇలా తను నిర్వర్తిస్తున్నటువంటి శాఖలను మొదలుకుంటే ఎందులో అవినీతి జరుగుతలేదో చెప్పండి. అసలు అవినీతి ఇప్పుడు మొదలైంది, మీ అవినీతి భాగవతమే మొదలైంది. అంతా ఇలా పెద్ద రెడ్డి గారు చెప్పిండ్రు, ఒక సివిల్ సప్లై అవినీతి జరిగిందంటే దాని మీద అసలు చర్చకు రాణిస్తలేరు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మంత్రి గారు ఇంకో మాట ఏమన్నాడు?